సర్వుల హితైషి, సర్వుల పట్ల శుభభావన. దాదీజీ సదా సర్వుల హితైషిగా ఉండేవారు. అందరి పట్ల శుభభావన పెట్టుకునేవారు. వారు మనందరికీ ఇదే నేర్పిస్తూ ఉన్నారు. ప్రపంచ నియమాలను మీరు స్వయానికి నియమంగా తయారు చేసుకోకండి. ప్రపంచం యొక్క రీతి ఘర్షణ పడటం, విఘ్నాలు వేయటం, గ్లాని చేయటం, నిందించటం, విరోధం చేయటం, వైరం పెట్టుకోవటం. కానీ మనం ప్రపంచం యొక్క రీతిని, ప్రపంచ నియమాన్ని స్వయానికి నియమంగా తయారు చేసుకోకూడదు. నేను అసంసారిని, నేను ఈ సంసారంలో లేనే లేను. ఎందుకంటే నేను అలౌకిక సంతానాన్ని, ఆ సంసారానికి అతీతంగా ఉన్నాను. నేనైతే సర్వులకు హితైషిగా అయి సర్వులకు శుభభావన కిరణాలను ఇవ్వాలి.